Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు cpi పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైన donepudishankar గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే వామపక్ష పార్టీల పరిస్థితి, అదేవిధంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వామపక్ష పార్టీల పాత్ర ఏంటి, ఇలాంటి అనేక అంశాలతో ఆయనతో మాట్లాడటానికి మన ఇంటర్వ్యూకి పిలిచాము. ఇది చాలా కీలకమైంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు ఆయన వేయడానికే ఇక్కడ పిలిపించడం జరిగింది. నమస్కారం అండి donepudishankar గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రస్తుతం వామపక్ష పార్టీలు అంటే మత, కుల ఇలాంటి వాటన్నిటికీ దూరం, కేవలం ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి చాలా వ్యతిరేకం. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఒక పందాన్ని, ఆంధ్రప్రదేశ్లో ఒక పందాన్ని అవలంబిస్తున్నారన్న ఆరోపణలు గత కొద్ది రోజులుగా వినబడుతున్నాయి. ముఖ్యంగా మీ cpi పార్టీ అంటే సిపిఎం పార్టీలో ఇటువంటి పరిస్థితులు ఎప్పుడు మేము చూడలేదు. కానీ cpi పార్టీలో ఈ మధ్యకాలంలో కొన్ని ప్రత్యేకతలు చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా మీ cpi పార్టీ జాతీయ కార్యదర్శిగా చేసిన ఆయన జాతీయ నాయకులు నారాయణ గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శిగా ఉన్న రామకృష్ణ గారు. మరి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యంలో ఉన్న tdp కి సంబంధించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని గౌరవంగా కలిసి పుష్పగుచ్చం ఇచ్చి ఆయన కలవడానికి వెళ్ళారు. మొదటి నుంచి కూడా మీరు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మొన్న ఇండియా కూటమిలో కూడా కలిసి పోటీ చేసిన మీరు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబుని కలవడాన్ని ఏ విధంగా చూసుకోవచ్చు?
జనరల్గా ఇబ్బందికరమైన ప్రశ్నే ఇది. వాస్తవంగా ఎన్నికల ఫలితాలు అనంతరం మా పార్టీ రాష్ట్ర కార్యవర్గం కానీ కార్యదర్శివర్గం కానీ కూర్చొని ఇంకా ఫలితాలను సమీక్షించాలి. సమీక్ష ఇచ్చిన తర్వాత ఒక మళ్ళీ తిరిగి పాలసీ అనేటువంటిది ఈ రాష్ట్రంలో ఎట్లా పోవాలి, ఈ రాష్ట్రంలో ఎట్లా ప్రజా ఉద్యమాల ద్వారా తిరిగి అలాగే ఇతర అధికార ప్రతిపక్ష పార్టీలతో ఏ రకమైనటువంటి వైఖరి అవలంబించినటువంటిది జనరల్గా ఎప్పుడు జరిగేటువంటి మోడల్, విధానం. కానీ ఎందుకనో ఇంకా రాష్ట్ర పార్టీ కార్యవర్గం జరగలేదు. ఏదైనా కార్యవర్గమే తుది నిర్ణయం, రాష్ట్ర కార్యవర్గం తుది నిర్ణయం చేసి ఎగ్జిక్యూట్ చేస్తుంది. కాబట్టి ఎట్లా ఉండాలి అనేటువంటిది మీరు అన్నట్టు ఇండియా కూటమి తరపునే ఫ్రంట్గా పోటీ చేశాము కాబట్టి కొన్ని సందేహాలు ఉన్నాయి. కానీ ఏదైనా పార్టీ రాష్ట్ర కార్యవర్గం డిస్కస్ చేసిన తర్వాతనే మా పార్టీకి ఒక పాలసీ అనేటువంటిది ఎన్నికల అనంతరం సమీక్ష సమీక్ష తర్వాత ఎలా ఉండాలనేటువంటిది రాష్ట్ర కార్యవర్గంలోనే నిర్ణయిస్తాం.
ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక రకంగా ఉండి ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుందని మిమ్మల్ని ఇప్పుడు మీ కార్యవర్గం ఉంది, మీకు ఒక క్రమశిక్షణ కమిటీ ఉంటుంది, మీరందరూ ఒకవేళ నిజంగా వెళ్ళి ఆయన్ని అభినందించాల్సిన పరిస్థితి ఉండి ఉంటే మీ పార్టీ కార్యవర్గంలో గతం ఎప్పుడు ఎప్పుడేం జరిగినా కూడా మొత్తం అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాట్లాడడం ఒక వంతు. మరి అలాంటి సమాచారం ఏమీ లేకుండా ఉన్నట్టుండి రాష్ట్ర కార్యదర్శి అయిన రామకృష్ణ గారు, అదేవిధంగా నారాయణ గారు కూడా అభినందించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటారు? అసలు నాకు అర్థం కాలేదు.
బహుశా వారు వ్యక్తిగత అభిప్రాయాలు అయ్యి ఉండొచ్చు.
అంటే ఇది పార్టీ పరంగా వెళ్ళి ఉండలేదనా మీ ఉద్దేశం?
పార్టీ పరంగా అంటే ఖచ్చితంగా ఎన్నికల ఫలితానంతరం రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గం జరగాలి, కార్యవర్గం జరగాలి, కౌన్సిల్ జరగాల, సమీక్ష జరగాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఫలితాలపైన ఒక సమీక్ష జరిగిన తర్వాత తుది నిర్ణయానికి వచ్చిన తర్వాతనే అది అది పద్ధతి అది. కాబట్టి నేను నేను ఆ పద్ధతినే చెప్తాను. ఆ పద్ధతి జరగలేదు, ఇంకా ముందు కలిశారు కాబట్టి వారు వారు వ్యక్తిగతంగా కలిశారేమో అనేది నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను.
ఇప్పుడు మీరు మీ సిద్ధాంతాలు, కమ్యూనిస్టు సిద్ధాంతాలు ఇప్పటికీ నేటికి కూడా మీరు రాజకీయాల్లో రాణించలేకపోయినా ఎన్నో ఏళ్లగా ఉన్న కొన్ని సిద్ధాంతాలను పాటించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇటు సిపిఎం పార్టీ కావచ్చు, ఇటు సిపిఐ పార్టీ కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా రెండు పార్టీలు కాంగ్రెస్తో ముడిపడి ఉండి ఆమె ఇండియా కూటమి తరఫున కూడా మొన్న ఎలక్షన్లో బరిలో నిలబడి ఉన్నట్టుండి tdp, జనసేన, భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత మీ సిపిఐ పార్టీ సిద్ధాంతాలను పక్కన పెట్టేసినట్టు భావించవచ్చా ఇలా వెళ్ళి కలవడాన్ని?
అంటే మీరు మీరు చెప్పినట్టు కొంచెం ఇబ్బందికరమైన ప్రశ్నే అది. ఎందువల్లంటే ఇండియా పార్టీ సిద్ధ పార్టీకి సైద్ధాంతిక పునాదే ఊపిరి, ఆచరణ ఇవన్నీ ఉండాలి ఖచ్చితంగా. ఏదైనా అది రాష్ట్ర పార్టీ డిస్కస్ చేసిన తర్వాతనే చేసుంటే బాగుండేదేమోనని నేను వ్యక్తిగతంగా ఫీల్ అవుతాను. వారు ఎలా అయితే వ్యక్తిగతంగా వెళ్ళి కలిశారో నేను కూడా రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యుడిగా నేను కూడా కార్యవర్గము సెక్రటేరియట్ కౌన్సిల్లో సమీక్ష చేసిన తర్వాత కలిస్తే చాలా హుందాగా ఉండేది, గౌరవం ఉండేదేమోనని నా అభిప్రాయం.
మీరు వ్యక్తిగతం అంటున్నారు, బాగానే ఉంది. కానీ అధికారికంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ లేఖ మీద ఫలానా సీఎంను కలిసి వచ్చామని ఫోటోలు, వీడియోలు, ప్రెస్ నోటు పంపించడం జరిగింది. అంటే పార్టీ పరంగా వెళ్ళినట్టే మాత్రమే అక్కడ చెప్తున్నారు, మీరేమో వ్యక్తిగతంగా వెళ్ళారంటున్నారు. మరి ఇందులో ఏది నిజం అంటారు?
ఆయన రాష్ట్ర పార్టీ కార్యదర్శి కాబట్టి ఎయిట్కు ఓన్ ఓన్ డెసిషన్ కాబట్టి ఇది పార్టీ పరంగానే భావించాల్సి వస్తుంది. ఇక
ఇదే విధానాన్ని కింద స్థాయి నాయకుడు చేస్తుంటే ఈ పార్టీకి మీలో ఏ అంటే మామూలుగా అసలు పార్టీ నుంచి పంపించేయడం, బహిష్కరించడం లాంటి కార్యక్రమాలు జరుగుతాయి కదా. మరి రాష్ట్ర పార్టీ నాయకులే ఇలా, అలా మా కేంద్ర పార్టీ నాయకులే ఇలా చేస్తే మరి ఎలాగా?
రాష్ట్ర పార్టీ కార్యవర్గంలో చర్చిస్తాము ఖచ్చితంగా, దానిపైన కూడా చర్చ జరుగుద్ది అనేది నేను అభిప్రాయపడుతున్నాను.
అంటే మీరు గతంలో ఇలాంటి సందర్భాలు ఎప్పుడైనా చూసారు అసలు?
ఎందుకంటే నేనైతే ఎప్పుడు చూడలేదు.
ఇదే ఫస్ట్ టైం.
ఎన్నికలైన తర్వాత ఎప్పుడు కూడా రాష్ట్ర పార్టీ సెక్రటేరియట్, కార్యవర్గం, కౌన్సిల్ చర్చ జరుగుద్ది, తీవ్రమైన చర్చ జరుగుద్ది. ఫలితాలపైన, మన పార్టీ యొక్క ఆలోచన విధానం పైన చర్చ జరిగిన తర్వాతే ఏదైనా పార్టీ మోడల్ని చేయటం జరుగుతుంది తప్పనిచ్చి ఇటువంటి అవకాశాలు ఇప్పుడే చూస్తాం.
ఇప్పుడు ఎన్నికల ముందేమో tdp, జనసేన, భారతీయ జనతా పార్టీని వాళ్ళ చేస్తున్న కార్యక్రమాల్ని, అవినీతి అక్రమాలని ఎండగట్టడమే పనిగా మీరు పార్టీలో మీ పార్టీ ఎన్నికల బరిలో నిలబడి వాళ్ళని ఎండగట్టారు. మరి ఉన్నట్టుండి శాలువాలు కప్పి పుష్పగుచ్చాలు ఇవ్వటాన్ని అసలు ఎలా చూడొచ్చు దీన్ని?
ఏదైనా నేను నేను చెప్పినట్టుగా రాష్ట్ర పార్టీ కార్యవర్గంలోనే చర్చ జరుగుతుంది, చర్చిస్తాము ఖచ్చితంగా. ఏ పరిస్థితుల్లో వారు కలిశారో వారు కూడా చెప్తారు కదా, బహుశా వారు కూడా మాట్లాడారు. వీడియో కూడా నేను విన్నాను మీడియా ముఖంగా. కాబట్టి ఆ మాట్లాడిన దాంట్లో చెప్పారు. ఏదేమైనా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అనేది వాస్తవం, ఆయన కూటమి సీఎం కాబట్టి ఏదైనా పార్టీ రాష్ట్ర కార్యవర్గం చర్చించినప్పుడు దాంట్లోనే మా అభిప్రాయాలు స్పష్టంగా క్లియర్గా అంతర్గత ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి పార్టీలో ఇంకా పార్టీలు దాంట్లోనే మాట్లాడతాం.
ఓకే, ఇప్పుడు ఇది చూశారు కదా. ఇప్పుడు మనం ఆ cpi పార్టీ తరఫున రాష్ట్ర నాయకులు అదేవిధంగా మన దేశవ్యాప్తంగా భారతదేశానికి సంబంధించి కమ్యూనిస్ట్ పాత్రలో నారాయణ గారిది ఒక కీలక భాగస్వామి. కానీ వీరిద్దరూ ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా పనిచేసి నిన్నటి వరకు ఉన్నట్టుండి ఆ కూటమిలో ఉన్న అభ్యర్థి చంద్రబాబు నాయుడిని వెళ్ళి కలిసి అభినందించడం ఇప్పుడు దేశవ్యాప్తంగానే కాదు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. మరి దీని మీద రానున్న రోజుల్లో ప్రభావం ఎలా ఉండబోతుందో మనం ఎదురు చూడాలి. ఎందుకంటే పార్టీలోనే అంతర్గతమైన చర్చలు వచ్చినప్పుడు అసలు వాస్తవానికి ఇలాంటి ఏదన్నా సమావేశాలు నిర్వహించిన తర్వాత అందరూ అనుకొని చేయాల్సిన పనిని ఒక్కలే ఒకరి నిర్ణయం ఒకరే తీసుకొని వెళ్ళి కలవడాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఆ పార్టీలో కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.